అందరికి నమస్కారం నేను సునీత లక్మరాజు పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిల రెడ్డి గారు మరి ఎన్నికల ప్రచారంలో ఆవిడ వాడి వేడి మాటలతోటి చాలా ఎంత ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా మాట్లాడుతూ ఉన్నారు ప్రతిరోజు ప్రతిరోజు ఆవిడ సభలలో ఒకటే మాట్లాడతారు కుటుంబం కుటుంబంలో జరిగిన విషయాల గురించి మాట్లాడటం తప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరి అవినాష్ రెడ్డి గారిని మిగతా కుటుంబ సభ్యులు వాళ్ళ గురించి మాట్లాడటం ఆ కుటుంబంలో జరిగిన వివేకానంద రెడ్డి గారి ఇది జరిగిన దాని గురించి మాట్లాడటమే తప్పించి కాంగ్రెస్ పార్టీకి ఆవిడ ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం చేస్తుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రాహుల్ గాంధీ ఏం చేస్తానని చెప్పారు సోనియా గాంధీ గారు ఏమని చెప్పారు అనే మాట చెప్పడానికి షర్మిలారెడ్డి గారికి నోరు రావడం లేదు అసలు ఆంధ్రప్రదేశ్ పాపం కాంగ్రెస్ అయితే ఆ మాట ఆవిడ నోట్లో నుంచి అసలు ఆ మాటే చెప్పుకోకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆవిడ మాట్లాడుకోకుండా వేరే వేరే అంశాలన్నింటినీ తెరపైకి తీసుకొని వస్తున్నారు ఈ రోజు షర్మిలారెడ్డి గారు చేసే ప్రధానమైన ఆరోపణ మరి గతంలో ఆవిడకి గుర్తుకు రాలేదా గతంలో ఆంధ్రాను వదిలేసేసి తెలంగాణ వెళ్లిపోయి పార్టీ పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీనే ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీనే రాజశేఖర్ రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చింది రాజశేఖర్ రెడ్డి గారు ఈ రోజు బ్రతికుండి చూస్తే ఇలా ఎఫ్ఐఆర్ లో కాంగ్రెస్ పేరు పెట్టిందని ఆయనకు తెలిసినట్టయితే ఆయన కాంగ్రెస్ మీద కాంగ్రెస్ ఉమ్మేసేవాళ్ళు అని చెప్పి మాట్లాడింది కూడా షర్గులారెడ్డి గారు మీరే కదండి ఆ రోజున ఎన్ని మాట్లాడినారు కాంగ్రెస్ ని అలాంటి కాంగ్రెస్ మీకు మంచిదైపోయి ఆ మరి మీరు స్వప్రయోజనాల కోసం మంచిదైపోయి అలాంటి కాంగ్రెస్ పార్టీలో తీసుకొని వెళ్ళి పార్టీని విలీనం చేశారు మీ మీ కుటుంబాన్ని బయటపడేసిన కాంగ్రెస్ పార్టీ తండ్రి గారి పేరు కాంగ్రెస్ పార్టీ తోడముట్టిన అన్నని తండ్రి చనిపోతే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతే ఆయన హఠాత్ మరలా మరడానికి జీర్ణించుకోలేక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంతమంది చనిపోయారు వాళ్ళ ఇళ్ళకెళ్ళి పరామర్శిస్తారు పరామర్శించి వస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్లంతో ఆంక్షలు పెట్టి లేదు ఆయన వచ్చి పరా వెళ్ళ ఆయన పరామర్శిస్తే అది దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ లేనిపోని ఆరోపణలు అన్ని చేసి కేసులు పెట్టి తీసుకొని వెళ్ళి మరి అంత ఇబ్బంది పెట్టిన కూడా మనం సంఘటనల అయ్యన్నిటిని మర్చిపోయి షర్మిలారెడ్డి గారు ఈ రోజు వెళ్లి కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ఆవిడ విలీనం చేశారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎక్కువైపోయింది ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ గుర్తుకు రాలేదా రెండుగా విడదీసేసిందే అది గుర్తుకు రాలేదు ఆవిడికి ఆ రోజు విలీనం చేసేసారు విలీన విలీనం చేసిన మీరు పార్టీ తీసుకెళ్లిపోయి విలీనం చేసేశారు మీ స్వప్రయోజనాల కోసం అయిపోయింది చేస్తే చేశారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడికి వచ్చి అక్కడేమో అక్కడే నా జీవితం అని చెప్పారు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడే నా జీవితం అని చెప్తారు ఇప్పుడు మీరు కొత్తగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి గతంలో విషయాలన్నీ మీకు ఇప్పుడు గుర్తొచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలోనే మరి ఎంపీగా అవినాష్ రెడ్డి అప్పుడు మీరే కదండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారం చేశారు కదా బై బై చంద్రబాబు బై బై బాబు అని చెప్పి చెప్పారు కదా మరి అప్పుడు క్యాంపెయిన్ చేసినప్పుడే అవినాష్ రెడ్డి గారికి ఎంపీగా ఇచ్చినప్పుడు ఎందుకు మా చిన్నాకి అలా నేనే అవ్వాలి అవినాష్ అవ్వకూడదు అవినాష్ ఇలాగ నిందితుడు అది అని ఆ రోజు ఎందుకు చెప్పాల ఈ రోజు మైక్ కూర్చుకొని ప్రచారం చేస్తున్నాడు ఆ రోజే చెప్పొచ్చుగా ఆ రోజే సీట్ ఇవ్వకుండా ఆపచ్చుగా మీరు సునీత్ గారు ఇద్దరు కలిపి ఆ రోజేమో చెప్పలేదు ఈ రోజేమో మీరు ఈ మాటలు మాట్లాడుతూ అవసరాల కోసం మీ మీ రాజకీయ ప్రయోజనం కోసం సునీత్ గారు మీరు బయటకు వచ్చి మాటలు మాట్లాడుతూ షర్మిలారెడ్డి గారు మీరు చేసే వ్యాఖ్యలన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు రాష్ట్రాన్ని విడదీసిన పాపం కాంగ్రెస్ పరిస్థితుల్లో నమ్మరు మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉండి కాంగ్రెస్ పార్టీ ఇంత ద్రోహం చేసింది ఇప్పుడు ఏం చేయబోతుంది అనే మాట మాట్లాడండి అప్పుడు ఏమైనా మీ మాటల మీద విశ్వాసం ఉంటుంది అదేం కాకుండా పెట్టుకొని ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ ని చదవడమే ధ్యేయంగా పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు మీరు మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఆఖరికి మీ సభలకు వచ్చినటువంటి వాళ్ళే తమ్ముడు వాళ్ళందరూ కూడా మీ సభలకు వచ్చినటువంటి జనమే బయటకొచ్చి షర్మిలక్క నువ్వు చేసేది తప్పు జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని ఇచ్చారు రా నువ్వు కూడా రా జగన్ అన్నతో కలిసి నడుద్దాం అని చెప్పి చెప్పిన మాటల్ని మీరు ఇంకొకసారి గుర్తు తెచ్చుకోవాలా జనం అందరు కూడా అదే అంటా ఉన్నారు మీరు ఎన్ని మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు అందరికీ ఇచ్చారు రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేశారు అని చెప్పి జనమే చెప్తా ఉన్నారు మీరు ఇంకొక మాట కూడా మాట్లాడారు ఏంటి పసుపు పసుపు గుర్తు శుభానికి చిహ్నం కదా అది కట్టుకుంటే ఏమవుతుంది అని చెప్పి మీరు మాట్లాడారు నిజమేనండి పసుపు అనేది శుభానికి ఆ చిహ్నమే కాదని అనట్లేదు కానీ ప్రత్యేకించి ప్రత్యేకించి ఆ సందర్భంలోనే మీరు అదే మీరు ఆయనకు మద్దతుగా ఆ మద్దతు పలకటానికి వెళ్ళినట్టుగా ఉన్నారు అనేది ఉద్దేశం తప్పించి మిమ్మల్ని మిమ్మల్ని విమర్శించడమో ఇంకొకటో కాదు మరి ఎప్పుడు లేని మరి చంద్రబాబు నాయుడు గారిని ఫంక్షన్స్ పిలుస్తున్నారు మరి లోకేష్ గారికి స్పెషల్ అభినందనలు చెప్తా ఉన్నారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎవరండి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి బద్ద శత్రువు ప్రతి ఆయన్ని ఎన్ని ఎన్ని ఇబ్బందులు గురి చేశారు పార్టీ పరంగా వాళ్ళు అటువంటి మీ తండ్రి గారు అస్తమానం మీరు చెప్తారు కదా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అలాంటి రాజశేఖర రెడ్డి గారిని ఇబ్బందులకు గురి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారితో ఈ ఈరోజు మీరు ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు మీ స్వప్రయోజనాల కోసం కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆంధ్ర రాష్ట్రం కోసం ఆలోచించి ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పబోతా ఉంది ఏం చేయబోతా ఉంది అనేది చెప్తే బాగుంటుంది అని చెప్పి మేము చెప్తాము